Hello friends, welcome to Elip Property. Friends, మన బాచుపల్లి లొకేషన్లో మెయిన్ హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేసిన ఒక హైరైజ్ gated community apartment ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే ప్రగతి నగర్, బాచుపల్లి, నిజాంపేట్ ఈ నియర్ బై లొకేషన్లో gated community apartment ప్రాజెక్ట్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న రెసిడెన్షియల్ కమ్యూనిటీలో టూ బీహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఇది హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ ప్రాజెక్ట్ అండి. Five point six acres land ఏరియాలో six towers construction చేశారు. ఈచ్ టవర్ వచ్చేసి మనకు జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ టోటల్ ఈ గేటెడ్ సొసైటీలో మనకు thirteen forty seven units అండి మన టోటల్ కమ్యూనిటీలో ఫ్లాట్స్ వచ్చేసి. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా మనకు thirteen eighty eight square feet అండి, పదమూడు వందల ఎనభై ఎనిమిది square feet. East facing main entrance, two B H K flat అండి. కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి జస్ట్ వన్ ఇయర్ ఓల్డ్ అండి. మీకు ఇంతసేపు ఫ్లోర్ ప్లాన్ ప్రకారం living area, dining space, open kitchen, పూజా గదికి సంబంధించిన వుడ్ వర్క్ యూనిట్ అనేది ఇంతసేపు కవర్ చేశాను. నెక్స్ట్ మీకు డైనింగ్ స్పేస్ దగ్గర అటాచ్డ్గా ఉన్న బాల్కనీ స్పేస్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది బాల్కనీ స్పేస్ అండి, balcony cum utility space. Next మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అది మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు first children cum guest bedroom cover చేస్తాను. ఈ చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. టూ బెడ్రూమ్స్కి కామన్గా కనెక్ట్ అయ్యే స్పేషియస్ బాల్కనీ ప్రొవిజన్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ బెడ్రూమ్ సైజు, వార్డ్రోబ్ సంబంధించిన కండిషను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కమ్యూనిటీలో మనకు outdoor and indoor amenities provide చేశారండి. club house amenities కూడా అవైలబుల్ ఉన్నాయి. బాల్కనీ ఏరియా మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ టోటల్ కమ్యూనిటీకి సంబంధించిన ఏదైతే towers ఉన్నాయో వాటి యొక్క ఎలివేషన్, బాల్కనీ వ్యూ మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఈ ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు thirty three square yards U D S provide చేశారండి. డెడికేటెడ్గా మనకు one car parking space and one bike parking space అనేది అవైలబుల్ ఉంది. ఫ్లాట్ వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ బెడ్రూమ్స్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్కి attached washroom and attached balcony provide చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు.
ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ నుంచి బాల్కనీకి యాక్సెస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. సో టూ బెడ్రూమ్స్కి కనెక్టెడ్గా బాల్కనీ కామన్గా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. టవర్ టవర్కి సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. మోస్ట్లీ మనకు ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనిటీ పరంగా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొందొచ్చు. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. బాచుపల్లి లొకేషన్లో ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.